నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల్లో అన్ని పార్టీల అధినేతలు ఏ నియోజకవర్గంలో పనిచేయాలి, లేదంటే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి, క్లారిటీ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల, నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం, నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం. పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గం ఎక్కడ, ఎక్కడ పోటీ చేస్తారు, క్లారిటీ లేదు. ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రకటన చేసినప్పుడు చంద్రబాబు గారు కుప్పం నుంచి పోటీ చేస్తున్నారని చెప్పి ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి అని కూడా ప్రకటించలేదు. రోజుకొక నియోజకవర్గం, రోజుకొక జిల్లా తిరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే నియోజకవర్గం అని చెప్పి మొన్న భీమవరం, నిన్న పిఠాపురం, ఈరోజు తిరుపతి, రేపెక్కడ అనేది క్లారిటీ లేదు. జన సైనికుల్లో ఒక గందరగోళమైన వాతావరణం అయితే ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాలోనే పోటీ చేస్తే బాగుంటుంది, గోదావరి జిల్లాలో అత్యంత భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి జన సైనికులు శపథం చేస్తున్నారు. కానీ జనసేనాని మాత్రం నియోజకవర్గం ఎక్కడ కూడా ఇప్పటికీ క్లారిటీగా లేరు. తాడేపల్లిగూడెం జెండా సభ తర్వాత మరి ఆ తర్వాత జనసేనాని ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్ళారు అంటే జన సైనికులు ఒక విధమైన టెన్షన్ వాతావరణం. ఏదో ఒక నియోజకవర్గం, ఎక్కడో చోట ఒక నియోజకవర్గం అంటూ ఉంటే ఆ నియోజకవర్గంలో జన సైనికులందరూ కూడా జనసేనాని గెలిపించుకోవాలని చెప్పి తపన పడుతున్నారు. మరి రోజుకు ఒక నియోజకవర్గం పేరు బయటకు వస్తుంది, మరి కారణాలు తెలియదు. ఎందుకని ఒక నియోజకవర్గం ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తామని చెప్పి బహిరంగంగా ఎందుకు చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు అన్నారు, చంద్రబాబు గారు కుప్పం నియోజకవర్గం, మరి లోకేష్ గారు మంగళగిరి. ఇవి ప్రధాన పార్టీలు, ప్రాంతీయ పార్టీలు. మరి జనసేనాని ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలని ఒక ఆలోచన ఉందా లేదా, లేకపోతే ఒక వ్యూహాత్మకంగానే ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారనేది సైలెంట్ చేశారా? అధికార పార్టీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే నియోజకవర్గం మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అక్కడ జనసేనాని ఓడించాలని అధికార పార్టీ రకరకాల వ్యూహాలు ఎత్తుగడలు వేస్తుందని చెప్పి ముందుగానే పసిగట్టి నోటిఫికేషన్ వచ్చే వరకు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే నియోజకవర్గం పేరు బయటికి రాకుండా గోప్యంగా ఉంటే బెటర్ అనేది జన సైనికుల్లో కొంతమంది అభిప్రాయాల మేరకే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మరి కాన్స్టిట్యున్సీ పేరుని ఎక్కడ కూడా ఆయన నోటి ద్వారా ఎక్కడ కూడా చెప్పిన సందర్భం లేదు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పలేదు. మరి కారణాలు ఏంటో అనేది మరి ప్రజలకు అర్థమవుతున్న తీరైతే అధికార పార్టీ ఆ నియోజకవర్గం మీద కాన్సన్ట్రేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారి మీద స్ట్రాంగ్ పర్సన్ని అభ్యర్థిగా పెడతారు. స్ట్రాంగ్ పర్సన్ అభ్యర్థిగా పెడితే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గెలుపుని అడ్డుకట్ట వేస్తారేమని చెప్పి మరి ముందుగానే నియోజకవర్గం పేరు చెప్పకుండా ఉంటే లాస్ట్ మినిట్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన నియోజకవర్గం పేరు చెబితే అప్పుడు వైసీపీ కూడా అభ్యర్థుల్ని ఎక్కడికాడే అభ్యర్థులుగా ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ కేటాయిస్తారు కాబట్టి మరి కొత్త అభ్యర్థిని రంగంలో దించడానికి కూడా అవకాశం లేకుండా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు కొంత వ్యూహాత్మకంగానే ఆలోచన చేస్తున్నారా అంటే అవునని అనిపిస్తుంది. మరి ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారని చెబితే బాగుంటుందని జన సైనికులు కోరుకుంటున్నారు. మరి నిన్న ఈరోజు చూస్తే తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయవచ్చు అని ప్రచారం మళ్ళీ స్టార్ట్ అయింది. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు తిరుపతి, పాలకొల్లు నియోజకవర్గాల్లో పోటీ చేశారు. పాలకొల్లులో బంగారు ఉషారాణి గారి మీద ఓడిపోయారు. తర్వాత తిరుపతిలో గెలిచారు. మరి అలాగే మళ్ళీ వారు అన్నయ్య గారు చిరంజీవి గారికి వచ్చిన ఆనవాయితీ ప్రకారమే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతి నుంచే పోటీ చేస్తారా, అది కన్ఫామా అనేది ఇప్పుడు ఈ నిమిషం వరకు క్లారిటీ లేదు. కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం తిరుపతి నుంచి పోటీ చేస్తారని చెప్పి ట్రోల్ అవుతుంది. మరి దాన్ని ధృవీకరించే అవకాశం జన సైనికులు కానీ రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయం సిబ్బంది కానీ ఎవరు కూడా ధృవీకరించడానికి సాహసం చేయట్లేదు. మరి ఎప్పటిలోపు పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారనేది చెప్తారనేది రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా రాష్ట్రంలోని జన సైనికులందరూ కూడా ఆతృతతో ఆశతో ఎదురు చూస్తున్నారు.
మరి 13, 14, 15 తారీఖులో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి పవన్ కళ్యాణ్ గారు రెండో జాబితాలో, అంటే రెండో జాబితా పెండింగ్ ఉంది ఇంకా. మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి రెండో జాబితా ప్రకటించాలి. మరి ఈలోపు బీజేపీ పొత్తులు ఇంకా క్లారిటీ లేదు, ఇంకా తేలలేదు. మరి దాదాపుగా బీజేపీ పొత్తు అనేది అది ఒక ఆశాభంగం లాగానే కనిపించే అవకాశం కనిపిస్తుంది. మరి పొత్తుంటే సీట్ల కేటాయింపులో అభ్యర్థులు రకరకాల మార్పులు చేర్పులు ఉంటాయి. బీజేపీ పొత్తు లేకపోతే టీడీపీ జనసేన అభ్యర్థుల ఎంపికలో ఏమైతే ఆల్రెడీ నిర్ణయించుకున్నారో ఆ జాబితాని ప్రకటించే రెండో జాబితాగా ప్రకటించే అవకాశం ఉంది. రెండో జాబితాలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది మరి ముందుగా యాక్చువల్గా ఈరోజు అనుకున్నారు 3వ తారీఖున, కానీ మరి జాబితా బీజేపీతో ఇంకా క్లారిటీ రాకపోవడం వల్ల రెండో జాబితా కూటమి రెండో జాబితా ఇంకొక 4-5 రోజులు టైం తీసుకునే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఢిల్లీలో రేపు కాదు 2 డేస్ తర్వాత చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి ఫైనల్ చేసిన తర్వాత రెండో జాబితా ఫైనల్ చేసి సిద్ధం ప్రకటిస్తామని చెప్పి అంటున్నారు. మరి ఎప్పుడు రెండో జాబితా వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారు అనేది అధికార ప్రకటన ఎప్పుడు వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలోని జనసేన పార్టీ సైనికులు కోరుతున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.